Welcome to A R K news.
R M P వైద్యులు దేవుళ్లతో సమానం. వారి దయవల్లే పల్లెలు ఆరోగ్యంగా ఉంటాయి. గ్రామీణ వైద్యుల సమస్యల పరిష్కారం బాధ్యతే నాది. కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వెలిచాల. ఆర్ఎంపీ వైద్యులు ధన్వంతిరల దేవుళ్లతో సమానమని కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు పేర్కొన్నారు. డాక్టర్ల దయవల్లే పల్లెల్లోని ప్రజలు ఆరోగ్యవంతంగా ఉంటున్నారని అన్నారు. నగరంలోని పద్మనాయక ఫంక్షన్ హాల్లో కరీంనగర్ ఉమ్మడి జిల్లా గ్రామీణ వైద్యులు ఆర్ఎంపీ పీఎంపీల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. గ్రామాలతో పాటు పట్టణాల్లో కూడా ఆటోకి సమస్య ఎదురుగానే మొదట గుర్తు వచ్చే దేవుడు ఆర్ఎంపీ వైద్యుడని పేర్కొన్నారు. ఆర్ఎంపీ వైద్యులకు రాజకీయ పరిజ్ఞానం చాలా ఎక్కువ ఉంటుందని, ఎవరు గెలిస్తే ఎంత అభివృద్ధి చేస్తారో తెలియజేసే సత్తా ఉన్న మీరు హస్తం గుర్తుపై ఓటేసి గెలిపించేలా కృషి చేయాలని కోరారు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఆర్ఎంపీ వైద్యులకు శిక్షణ ఇచ్చి సర్టిఫికెట్స్ జారీ చేసేవారని మంత్రి పొన్నంతో మాట్లాడి సీఎం దృష్టికి విషయానికి తీసుకెళ్లి తిరిగి సర్టిఫికెట్లు జారీపై దృష్టి కేంద్రీకరిస్తారని హామీ ఇచ్చారు. తన తండ్రి దివంగత జగపతిరావు మాదిరిగా తనకి కూడా భవిష్యత్తు అభివృద్ధిపై మంచి ప్రణాళికలు ఉన్నాయని, ఒకసారి అవకాశం ఇచ్చి ఓటేసి గెలిపిస్తే మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి కరీంనగర్ను కోహినూర్లా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు Koduri Satyanarayana, R M P doctors association జిల్లా అధ్యక్షులు కాసం రవీందర్ రెడ్డి, పద్మాకర్ రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఎస్ఎన్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఆలోచనలు ఉన్నాయి, కరీంనగర్ను అత్యున్నత స్థాయికి తీసుకుపోవాలి అని. మాది అవినీతి మచ్చ మరక లేని ఫ్యామిలీ, నీతి నిజాయితీతోని నిక్కచ్చిగా ఉంటాము, పట్టుదలతో పని చేస్తాము. డబ్బు దస్కం మీద మోహం అసలే లేదు. దేవుడిచ్చిన కాడికి మంచిగా ఉన్నాము. మీ అందరి మీ అందరి ఆశీర్వాదం ఉంటే కరీంనగర్ను తప్పకుండా కరీంనగర్ కోహినూరు చేస్తాము. మీ అందరూ నాకు చేయూతనియ్యండి. మీ మీ ఊర్లలో, మీ బంధువర్గాలలో, మీ మిత్రులలో చెప్పండి, విద్యాధికుడు, మంచివాడు, ప్రణాళికలు ఉన్నవాడు, కరీంనగర్ను అత్యున్నత స్థాయికి తీసుకెళ్ళగలిగేవాడు, మన సంఘం కూడా ఉన్న ప్రతి సమస్య పరిష్కారం చేసే సత్తా గలవాడు, ఆయనకు మద్దతు ఇవ్వడం చాలా ముదావహం అని చెప్పండి.
ఇంతకు ముందున్న పార్లమెంట్ సభ్యులు బోయిన్పల్లి వినోద్ కుమార్ గారిని చవి చూసినారు, బండి సంజయ్ గారిని చవి చూసినారు. మళ్ళీ వాళ్ళే మీ ముందుకు రావడం ఏదైతే ఉందో, మళ్ళీ మా వాళ్ళు మాకు ఒక అవకాశం ఇవ్వండి అని అడగడం ఏదైతే ఉందో ధర్మము న్యాయం కాదు. మీరు ఆల్రెడీ ఐదైదు ఏళ్ళు వాళ్ళకి అవకాశం ఇచ్చినారు, వాళ్ళ పనితనం చూసినారు. టీఆర్ఎస్ వాళ్ళు ఏదైతే ఉందో రాగానే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన జీవో కూడా వాళ్ళు విత్డ్రా చేసినారు. ఇటువంటి పను పని చేతగానోళ్ళు దద్దమ్మలను మళ్ళా ఏదైతుందో ఎంటర్టైన్ చేయకండి. నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను సర్వీస్ చేసేదానికే వచ్చినాను. మా నాన్నగారు కూడా కరీంనగర్ అంతా నీ ఫ్యామిలీ బిడ్డ, నీ భార్య పిల్లలే నీ ఫ్యామిలీ కాదు, నువ్వు కరీంనగర్ ప్రజల మధ్యలో ఉండి మమే వాళ్ళతో మమేకమై వాళ్ళ కష్ట సుఖాలలో పాలు పంచుకొని వాళ్ళ ఆపద సంపదలో వెన్నంటి ఉండి నీ చివరి రక్తపు బొట్టు వరకు వాళ్ళకి సేవ చేయమని నా దగ్గర ఒట్టు తీసుకున్నారు. నేను మీకు ప్రమాణం చేసి చెప్తున్నాను, మా నాన్న కొట్టేసినట్టు నేను మీ మధ్యలో నేను ఉండి తప్పకుండా మీ అవసరాలన్నీ తీరుస్తూ, మీ సమస్యలన్నీ తీరుస్తూ మీకు సేవ చేసేదానికే ఇక్కడికి వచ్చినాను. నన్ను ఆశీర్వదించండి. Thank you very much. జై కాంగ్రెస్. అందరూ ఒక దండ ఇదే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.